నమస్కారము. పోటీ పరీక్షల ప్రత్యేకములో సమాచార ప్రసార వ్యవస్థలకు సంబంధించిన కొన్ని ప్రశ్నలు, వాటి సమాధానాలు విందాము. ఏ తరంగాలను సందేశవాహకాలుగా వినియోగించుకోవచ్చు? జవాబు రేడియో తరంగాలు. రేడియో ప్రసారంలో వాహక పౌనఃపున్యం విలువ సుమారుగా 300 కిలో హెర్ట్జ్ నుంచి 30 మెగా హెర్ట్జ్. టెలివిజన్ ప్రసారంలో వాహక పౌనఃపున్యం విలువ ఎంత? 30 MHz నుంచి 300 మెగా హెర్ట్జ్. ఆడియో ధ్వని, వీడియో అనగా కాంతి సమాచార తరంగాలను రేడియో పౌనఃపున్యం వాహక తరంగాలపై అధ్యారోపణం చేయటాన్ని ఏమంటారు? మాడ్యులేషన్. మాడ్యులేషన్ చేసిన సమాచారాన్ని వాహక తరంగాల నుంచి వేరు చేయడాన్ని ఏమంటారు? డీమాడ్యులేషన్. రేడియో స్టేషన్ స్టూడియోలో ఓ వ్యక్తి పాడిన పాటను లేదా మాటను దేనితో విద్యుత్ సంకేతాలుగా మారుస్తారు? మైక్రోఫోన్. స్కానింగ్కు ప్రస్తుతం దేన్ని ఉపయోగిస్తున్నారు? ఐకనోస్కోప్. కేథోడ్ కిరణాలు కాంతి ఘటాలు ఉన్న కెమెరాను ఏమంటారు? ఐకనోస్కోప్. సాధారణంగా టీవీ విద్యుత్ సంకేతాలను వేటిగా మారుస్తుంది? కాంతి సంకేతాలుగా. సాధారణంగా టీవీని ఏమంటారు? కినీస్కోప్. మాడ్యులేషన్ చేసిన తరంగాలు దేని నుంచి అంతరాళంలోకి ప్రసారమవుతాయి? ప్రసార యాంటెన్నా. సాంకేతిక అభివృద్ధి జరగక ముందు దేనితో యాంత్రికంగా వస్తువుని స్కానింగ్ చేసేవారు? నిప్కావ్ డిస్క్. టీవీలో ఆవర్తనం చేసిన వీడియో సంకేతాలను సరియైన వీడియో ఫ్రీక్వెన్సీ వాహక తరంగాలతో కలిసి మాడ్యులేషన్ చేసేవి? యాంప్లిట్యూడ్. వేర్వేరు టీవీ కేంద్రాలలో వేర్వేరు అవధులున్న వీడియో ఫ్రీక్వెన్సీ వాహక తరంగాలను వాడుకునే వాటిని ఏమంటారు?
ఛానల్స్. కొన్ని ఐసి అనగా ఇంటిగ్రేటెడ్ సర్క్యూట్లు కలిసి దేనిగా ఏర్పడతాయి? మైక్రోప్రాసెసర్. మైక్రోప్రాసెసర్ వేటిని చేయగలదు? గణిత ప్రక్రియలు, మ్యాథమెటికల్ ఆపరేషన్స్. కీబోర్డ్ లేదా మౌసులను వేటిగా ఉపయోగిస్తారు? ఇన్పుట్ డివైసెస్ అనగా నివేశ సాధనాలుగా. దేని ద్వారా కంప్యూటర్కు కావలసిన దత్తాంశం ఆదేశాలను ఇవ్వాలి? Input device. Control యూనిట్లోని ఏ సాధనం మనం ఇచ్చే సంకేతాలను అర్థ వివరణ చేస్తుంది? డీకోడర్. దత్తాంశాన్ని ప్రోగ్రాంను తాత్కాలికంగా నిల్వ చేసేందుకు ఏ సాధనం ఉపయోగపడుతుంది? మెమోరీ. ఓ సాధనం ఎంత పౌనఃపున్య వ్యాప్తిలో పనిచేస్తుందో లేదా సంకేతం ఎంత పౌనఃపున్య వ్యాప్తిని ఆక్రమిస్తుందో దానిని ఏమంటారు? బ్యాండ్ వెడల్పు. మైక్రోప్రాసెసర్లోని చివరి సాధనం అరిథమెటిక్ లాజిక్ యూనిట్. అన్ని రకాల గణిత, తార్కిక సంబంధ గణనలను చేసేది ALU. నిర్గమ సాధనాలు అనగా అవుట్పుట్ డివైసెస్ అనగా ప్రింటర్ మరియు మానిటర్. మానవ శరీరంలోని కేంద్రీయ నాడీ మండలంతో పోల్చదగ్గ కంప్యూటర్లోని ప్రధాన భాగం ఏది? CPU, central processing unit. Control యూనిట్లోని ఏ సాధనం మనం ఇచ్చే సంకేతాలను అర్థ వివరణ చేస్తుంది? డీకోడర్. కంప్యూటర్లోని అన్ని భౌతిక భాగాలైన CPU, నివేశ, నిర్గమ సాధనాలు అన్నింటినీ కలిపి ఏమంటారు? హార్డ్వేర్. ఉన్నత స్థాయి భాషను యంత్ర భాషలోకి మార్చేందుకు ఏ ప్రోగ్రాం ఉపయోగిస్తారు? కంపైలర్. కంప్యూటర్ ఏ మానాన్ని ఉపయోగిస్తుంది? ద్విసంఖ్యామానం. ద్విసంఖ్యామానంలో ఏ ఏ అంకెలు మాత్రమే ఉంటాయి? 0, 1. 1 లేదా 0 బైనరీ డిజిట్ను ఏమంటారు? బిట్. ఎంతకంటే ఎక్కువ పౌనఃపున్యాలు కలిగిన విద్యుత్ అయస్కాంత తరంగాలు ఐనో మండలం గుండా చొచ్చుకొని పోతాయి?
30 మెగాహెర్ట్జ్. దృష్టి రేఖ సమాచార సంచారానికి, ఉపగ్రహ సంచారానికి వేటిని ఉపయోగిస్తారు? అంతరిక్ష తరంగాలను. ఆడియో పౌనఃపున్య సంకేతం హెచ్చు పౌనఃపున్య సంకేతముతో కలిసిపోయే ప్రక్రియని ఏమంటారు? మాడ్యులేషన్. ప్రధాన కార్యాచరణ విభాగం ఏ ఏ సాధనాల కలయిక? Control unit, memory, arithmetic logic unit. Byte అంటే 8 బిట్ల సముదాయం. కొన్ని బైట్ల సముదాయాన్ని ఏమంటారు? పదం. ఆదేశాల సముదాయాన్ని ఏమంటారు? ప్రోగ్రామ్. ఓ రూపం లేని శక్తిని మరో రూపంలోనికి మార్చే ఏ సాధనాన్ని అయినా ఏమంటారు? ట్రాన్స్డ్యూసర్. దేనివల్ల భూతరంగాలు సముద్రం మీద చాలా ఎక్కువ దూరం వరకు ప్రసరించగలవు? సముద్రపు నీటి అధిక వాహకత. స్వల్ప తరంగ బ్రాడ్కాస్ట్ సేవలకు ఉపయోగించేది? వ్యోమ తరంగాలు అనగా స్కై వేవ్స్. రేడియో తరంగాలు ఏ పద్ధతిలో ప్రసారం చెందుతాయి? భూతరంగ ప్రసారం, అంతరిక్ష తరంగము లేదా ప్రత్యక్ష తరంగ ప్రసారం, వ్యోమ తరంగ ప్రసారము ద్వారా రేడియో తరంగాలు ప్రసారం చెందుతాయి. BCD అంటే బైనరీ కోడెడ్ డెసిమల్. యంత్ర భాషక కంప్యూటర్లలో దేనిపై ఆధారపడి ఉంటుంది? హార్డ్వేర్. వాడుకలో బాగా ప్రచారాన్ని పొందిన యంత్ర భాష? అసెంబ్లర్. అంతరిక్ష తరంగం యాంటెన్నా నుంచి గ్రాహక యాంటెన్నా వరకు దేనిలో ప్రయాణిస్తుంది? సరళ రేఖా మార్గం. మైక్రో తరంగం అనుసంధానాలు ప్రసార పద్ధతికి ఉదాహరణ. అంతరిక్ష తరంగం. మాడ్యులేషన్ సంకేతాన్ని ఏ భౌతిక రాశుల్లో నిర్వచించవచ్చు? కంపన పరిమితి, పౌనఃపున్యం మరియు దశ. దృశ్యతంతువు ప్రసారం బ్యాండ్ వెడల్పు ఎంత? 100 గిగాహెర్ట్జ్ కంటే ఎక్కువ. కంప్యూటర్ సాఫ్ట్వేర్ అంటే కంపైలర్ను మనం రాసే ప్రోగ్రాములు. ఉన్నత స్థాయి భాషలకు కొన్ని ఉదాహరణలు: Basic, Fortran, COBOL, Pascal and C. ప్రపంచవ్యాప్త వెబ్ WWWని ఆవిష్కరించింది ఎవరు? Tim Berners Lee. TV ప్రసారాలకు ఎంత బ్యాండ్ వెడల్పు అవసరం? 6 MHz. Modulation ఎన్ని రకాలు? 3.